పెళ్లి సిరీస్లో భాగంగా ఈరోజు మనం అత్తమామలతో సంబంధాలు మరియు బౌండరీలు అనే ఈ టాపిక్ కోసం మాట్లాడుకుందాం. ఇది అత్యంత అవసరమైన టాపిక్. ఒక అక్కలాగా ప్రేమతో వాస్తవాల్ని ధైర్యంగా వివరిస్తూ ఈ వీడియోలో చాలా విషయాలు షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూడగలరు. పెళ్ళి అంటే కేవలం ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి ఉండడం కాదు, రెండు వేర్వేరు ప్రపంచాలు కలవడం. కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా కొత్త వ్యక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు కంగారు పడడం సహజం. కానీ అక్కడ మీ స్థానాన్ని ఎలా పదిలం చేసుకోవాలో, బంధాలను ఎలా కాపాడుకోవాలో ఈరోజు నేను మీకు ఒక అక్కలాగా వివరిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈ వీడియోలో ముఖ్యంగా మనం the 4 pillars of a happy home అనే విషయం కోసం మాట్లాడుకుందాం. మొదటి పిల్లర్, అత్తమామలు శత్రువులు కాదు. ఒక అవగాహన రావాలి. వాళ్ళు కూడా మీలాగా మనుషులే. ఒక కొడుకుని లేదా కూతుర్ని మీకు అప్పగిస్తున్నప్పుడు వాళ్ళల్లో ఉండే అభద్రతా భావమే కొన్నిసార్లు కోపంగానో పెత్తనంగానో మారుతుంది. వారిని మార్చాలని చూడకండి, ముందు వారిని అర్థం చేసుకోండి. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు, కానీ దానికి సమయం పడుతుంది. కొంచెం ఓపిక కూడా ఉండాలి కదా. ఇక రెండో పిల్లర్ బౌండరీస్. ఇది సంస్కారం లేకపోవడం కాదు. చాలామంది బౌండరీలు అంటే ఎదురు తిరగడం అనుకుంటారు, కానీ అది తప్పు. మీ బెడ్రూమ్ విషయాలు, మీ వ్యక్తిగత నిర్ణయాలు కేవలం మీ ఇద్దరి మధ్య ఉండాలి. గౌరవంగా నో చెప్పడం నేర్చుకోండి. ఏదైనా నచ్చకపోతే గొడవ పడకుండా నాకు ఇది ఇబ్బందిగా ఉంది అని సున్నితంగా చెప్పడం ఈ తరం మీ పిల్లలు మీరే అలవాటు చేసుకోండి. మూడో పిల్లర్, బంధువుల జోక్యం. ఎక్కడ ఆపాలి? చుట్టూ 100 మంది 100 మాటలు చెబుతారు, కానీ మీ ఇంటి తాళం చెవి ఇంకొకరి చేతికి ఇవ్వకండి. మీ పార్ట్నర్ గురించి ఇతరుల దగ్గర, ఈవెన్ కన్నవాళ్ళ దగ్గర కూడా నెగిటివ్గా మాట్లాడకండి. మీరు చెప్పే ఒక మాట వాళ్ళ మనసులో మీ పార్ట్నర్ పట్ల ద్వేషాన్ని పెంచుతుంది. ఇద్దరికి వర్తిస్తుందండి మాట.
ఇక నాలుగో పిల్లర్, కమ్యూనికేషన్ గ్యాప్ వద్దు. మీ అత్తమామలతో మీకు ఏదైనా సమస్య ఉంటే మీ పార్ట్నర్తో గొడవ పడకండి. ఇద్దరు కలిసి కూర్చొని మన కుటుంబాన్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏం చేద్దాం అని చర్చించుకోండి. గుర్తుంచుకోవాలి, ఇల్లు అంటే ఇటుకలతో కట్టింది కాదు, ఇష్టాలతో కట్టింది. కాస్త ఓపిక, మరి కాస్త ప్రేమ ఉన్నాయనుకోండి, ఏ అత్త కోడలు, ఏ మామాలుళ్ళు శత్రువులు అవ్వరు. మీరు సంతోషంగా ఉంటేనే కదా రేపు మీ పిల్లలకు ఒక అందమైన కుటుంబాన్ని ఇవ్వగలరు. ఒకసారి రివైజ్ చేసేస్తున్నాను. చూశారు కదా, ఈరోజు మనం ముఖ్యమైన విషయాలు ఏం తెలుసుకున్నాం? అత్తమామలను శత్రువుల్లా కాకుండా కొత్తగా పరిచయమైన తల్లిదండ్రులా చూడడం. రెండవది, గౌరవంగా ఉంటూనే మీ వ్యక్తిగత విషయాల్లో బౌండరీలు గీయడం. మూడోది, మీ ఇంటి గుట్టును బయట పెట్టకుండా సమస్యలను మీ ఇద్దరి మధ్య పరిష్కరించుకోవడం. మరీ పెద్ద సమస్య అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందేనండి మీ పెద్దవాళ్ళకి. ఈ మాటలు మీ మనసుకు తగిలితే ఈ వీడియోను మీలాంటి కొత్త జంటలకి లేదా మీ పార్ట్నర్కి షేర్ చేయండి. ఇందులో ఏ పాయింట్ మీకు బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మనం ఒక కుటుంబంలాగా కలిసి ఎదుగుదాం. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రేపు పెళ్లి జరిగిన తర్వాత మనకు ఎదురయ్యే కఠినమైన నిజాలు ఇంకో ఎత్తు. పెళ్లి కాకముందున్న లోకం వేరు, పెళ్లి తర్వాత కనిపించే లోకం వేరు అని ఎందుకంటారో తెలుసా? డబ్బు విషయంలో, ప్రేమ ఇచ్చే విషయంలో, మనకు దొరికే ఖాళీ సమయం విషయంలో ఎవ్వరూ చెప్పని 5 చేదు నిజాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అది అస్సలు మిస్ అవ్వకండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రేమతో ఉండండి. మీ Swathi. Thank you for watching. Thank you so much.